నా పేరు గంగిరెడ్డి మోక్షిత. నేను ఎర్రగుంట్ల బాయ్స్ హై స్కూల్లో చదివాను. సిక్స్త్ నుంచి 10th వరకు చదివాను. నేను 2025 మార్చిలో జరిగిన 10వ తరగతి పరీక్షలు రాశాను. పరీక్షల్లో అన్ని సబ్జెక్టులో 90% మార్కులు వచ్చాయి. అయితే సోషల్లో 21 మార్క్స్ వచ్చాయి. నాకు సందేహం వచ్చి రీవాల్యుయేషన్కి అప్లై చేశాను. రీవాల్యుయేషన్లో 84 మార్క్స్ వచ్చాయి. మా మొత్తం 10వ తరగతిలో 537 మార్కులు వచ్చాయి. ఈ మార్కుల ద్వారా ట్రిపుల్ IT model school, Kasturba పాఠశాలలో చదివే అవకాశం కోల్పోయి ఉండేది. సమాధాన పత్రాలు రుద్దడంలో ఉపాధ్యాయులు నిర్లక్ష్యం వల్ల మంచి విద్యా సంస్థలో చదువుకునే అవకాశం కోల్పోయాను. నిర్లక్ష్యంగా సమాధాన పత్రాలు రుద్దిన ఉపాధ్యాయులపై చర్యలు తీసుకోవాలి. తన మార్కుల ఆధారంగా ప్రభుత్వం మంచి కళాశాలలో చేరడానికి అవకాశం కల్పించాలి. ఇట్లు గంగిరెడ్డి.
ఈ ఎగ్జామ్ ఫెయిల్ చేసినందుకు మా పాప ఎంతో చాలా ఇబ్బంది పడింది, బాధపడింది. ఏదో సూసైడ్ చేసుకునే దాని వరకు పోయినది. దాని వరకు మేము ఏదో చూసి తొందరగా కోలుకొని ఏదో వద్దులేమ్మా, మీరేం భయపడకండి, మళ్ళా రాస్తాంలే అది ఇది చెప్పుకున్నాం. దానివల్ల రీవాల్యుయేషన్ పెట్టుకుంటే మాకు వచ్చిన మార్కులు చూస్తే 84 మార్కులు వచ్చి 21 మార్కులు వేసినారు వాళ్ళు. దానికోసమని మేము ఇంతవరకు పాపను వేరే స్కూళ్ళలోకి చేర్పించుకునేదానికి, మోడల్ స్కూల్, గవర్నమెంట్ స్కూళ్ళల్లో చేర్పించుకునేదానికి అవకాశం కోల్పోయాం. మా అవకాశాన్ని కోల్పోయినందుకు మాకు ఏదో ఒక సాయం చేయాలని గవర్నమెంట్ను కోరుకుంటున్నాం. Model school, triple IT, Kasturba apply చేసుకుని పెట్టుకొని ఉన్నాము మేము. ఈ మార్కులు రానందువల్ల దానికి అప్లై చేసుకుని చేరేదానికి అవకాశం కోల్పోయినాం. అందుకు గవర్నమెంట్ దానికి మాకు ఏదైనా గవర్నమెంట్ స్కూల్లో, గవర్నమెంట్ కాలేజీలో అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాం.